హోదా కూడా లేదు కదన్నా, ప్రతిపక్ష హోదా లేదు కదా.
అప్పుడు
నిరుద్యోగులు ముందుకు రానున్న రోజులు ముందుకు రానున్న రోజులు ప్రతిపక్ష హోదా లేదు. నిరుద్యోగులు వచ్చింది కాబట్టి ఈరోజు ప్రతిపక్ష హోదా వచ్చింది. ప్రతిపక్ష హోదా రాలేనటువంటి పార్టీని అధికారంలో తెచ్చింది.
అధికారంలోకి తీసుకొచ్చినాం మేము.
దాంట్లో నిరుద్యోగుల పాత్ర ఎంత ఉంది, అక్కడ నిరుద్యోగులు మీరు మీరు విస్మరించొద్దు.
అప్పుడైతే మెయిన్ గా ఆ లీకేజ్ మాత్రం బలి నష్టం చేసింది కేసీఆర్.
అదే అదే
అదే ఆ నష్టంతో వీళ్ళు బయటపడ్డారు, బయటపడ్డారు.
ఆ ఎగ్జామ్స్ పెట్టి వీళ్ళు బయటపడ్డారు. అంటే అసలు మనం మేమైతే ఊహించలేదు అసలు ఎన్ని పేపర్ లీక్ అయినాయి.
లీకేజ్
అసలు లీక్ అయిందంటే ప్రభుత్వం మీద ఒక అప్రతిష్ట పాలైంది.
తీవ్ర తీవ్రస్థాయి వ్యతిరేకత.
అయితే ప్రభుత్వం స్పందించాలి. కేసీఆర్ ఆ లీకేజ్ కానీ ఎవడైతే బాధ్యుడో ఆ వాళ్ళని పక్కన పెట్టవలసి ఉంది.
ఆ టైంలో ఆ బాధ్యత వెంబటే జైల్లో పెట్టేసి
అయితే ఏ మాత్రం చర్య తీసుకోవాలి, అసలు సైలెంట్ అయ్యింది.
తీసుకోలేదు కాబట్టి
నేనైతే కొద్దిగా ఆశ్చర్యపడ్డారు, ఏంద్ర గవర్నమెంట్ అప్పుడు ఎవరు మహేందర్ రెడ్డి ఎవరు పెట్టుకోరు
ఇదేమో ఇదేముంది అనుకున్నారు. అవును, మహేంద్ర
మహేందర్ రెడ్డి గారు, జనార్దన్
జనార్దన్ ఎవరైనా జనార్దన్ రెడ్డి అయితే జనార్దన్ పక్కన పెట్టాలి, ఆయన ఉండడం
జనార్దన్ తర్వాత మహేందర్ పిఎస్పీ చైర్మన్
అంటే
కానీ జరిగిన దానికి బాధ్యుడు వాడే.
ఆ టైంలో పక్కన పెట్టేసి ఇంకోటి పెట్టేస్తే అయిపోయింది.
అన్న, ఈ మధ్య మేము ఒక మాజీ మంత్రి కలిస్తే ఏమన్నారు తెలుసా? ఒక మాజీ యాక్చువల్లీ ఆయన పక్కకు ఉంటానంట, నేను వద్దు, నాకు వద్దు, ఇంకా నేను రిజైన్
జనార్దన్
రాజీనామా చేసి వెళ్ళిపోతా అని చెప్పి
చేస్తున్నా, వెళ్ళిపోతాను.
అంటే కొద్దిగా బాధ్యతలు చాలా మంది చెప్పారు.
రాజీనామా చేస్తారు.
నేను మళ్ళీ ఒక మాజీ ఎమ్మెల్యే ఇద్దరు మూడు అడిగితే జనార్దన్ రెడ్డి వరకు కొద్దిగా కానీ జరగవచ్చు, కానీ ఒకరిని బాధ్యం చేయాలి.
అది కింది స్థాయిలో జరిగింది.
ఏమన్నా కానీ ఎవరినో ఒకరిని బాధ్యం చేస్తే అది నిజంగా ప్రభుత్వం మీద అప్రతిష్ట పాలు రాకపోయింది.
బాధ్యత.
నిజంగా వాళ్ళు కేసీఆర్ ఏం పట్టించుకోలేదు.
బాధ్యుని కాకుండా సరే మా గవర్నమెంట్ లో ఇట్లా పొరపాటు జరిగింది సరిదిద్దుకుంటామని ఒక మాట చెప్తుంటే అయిపోతుండే.
ఆ.